నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక స్టోరీ చెప్పుకుందాం. స్టోరీ చెప్పుకునే ముందు ఈరోజు స్పెషల్ ఏంటంటే హ్యూమానిటీ డే, అంటే మానవత్వపు దినోత్సవం. అంటే మానవత్వం అంటే ఎదుటి వాళ్ళు ఏదన్నా కష్టంలో ఉన్నా, తినడానికి లేకపోయినా ఏ రకంగా అయినా సరే మనం హెల్ప్ చేయడం అన్నమాట. అది మానవత్వం ఆ రోజు ఈరోజు. కాబట్టి మనం వీలైనంత వరకు ఏ రకంగా అయినా సరే కష్టంలో ఉన్న వాళ్ళకి అంతో ఎంతో సహాయం చేయాలి అనుకుని మనం చేద్దాం. అంటే మనం పోయి ఎక్కడికో వెతుక్కుంటా పోవలేదు, మన దగ్గరకు ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు కనిపించినా దగ్గరకు వచ్చినా వాళ్ళకి అంతో ఎంతో సహాయం చేయడం మన వలన, దాన్ని మానవత్వం అంటారు. ఇంగ్లీష్లో హ్యూమానిటీ అంటారు. ఈరోజు వరల్డ్ హ్యూమానిటీ డే అని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే మనం స్టోరీలోకి వెళ్దాము. అంటే ఈ మూడు రోజులుగా చాలా బోర్ కొట్టించుంటాను నేను. నేనైతే ఒక మోరల్ స్టోరీ చెప్పాలనే అనుకుంటాను ఎప్పుడు కూడా. ఎందుకంటే మనకే కాదు, ఒక తరంకే కాదు, వయసుతో సంబంధం లేకుండా, ఆడ మగ అనే సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి పనికొచ్చే కథలు చెప్పుకోవాలి అనుకుంటాను. ఈ కథల ద్వారా మనమే కాకుండా మన పిల్లలకు కూడా చెప్పుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను చెప్తాను. కానీ అలాంటివన్నీ ఎవరికి పనికొస్తాయి? కాకపోతే నా ధోరణి అయితే అడిగిన ప్రశ్నకు మాత్రమే నా జీవితంలో కథ చెప్పాను. కాబట్టి ఎవరినో ఒక మాట అనడం కానీ ఏదైనా కూడా నేను అనుకోలేదు. ఇక సుజాత గారు పాపం ఆమె కామెంట్ పెట్టారు, మీ ఆడబిడ్డలకు మళ్ళా కోపం వస్తుందేమో అని. కోపం వచ్చే రోజులు పోయాయండి సుజాత గారు. ఎందుకంటే వాళ్ళు చేసిన పాపం వాళ్ళకి ఇప్పుడు పశ్చాత్తాపంతో ఉన్నారు వాళ్ళు. ఏం కోపం వస్తుంది? కోపం వచ్చినా కూడా నువ్వు వాళ్ళు ఎవరు తినలేదు కదా, తిన్నది ఆమె ఒక్కటే కాబట్టి వస్తే ఇస్తే ఆమెకు రావాలి. కానీ ఆమెకు రాదే, కోపం రాదు అంటే ఆమెలో సిగ్గు శరము ఏమీ లేదు కాబట్టి ఆమెకు రాదు. కాబట్టి మిగతా వాళ్ళకి అవసరం లేదు. కాకపోతే నాతో పాటుగా వాళ్ళు కూడా నష్టపోయారు, మిగతా ముగ్గురు కూడాను, అంతే. ఇక కోపం రావాల్సిందేముంది? అందుకే నేను ఈ విషయం ఓపెన్గా చెప్తున్నాను. ఎందుకంటే మనం తప్పు చేస్తే మాత్రమే భయపడాలి, లేకపోతే లేదు. నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవచ్చు కదా, అంతే. ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ ఏంటంటే, ఒక రాజుగారికి నాలుగు గుర్రాలు ఉంటాయి. ఆ నాలుగు గుర్రాలు అంటే చాలా ప్రాణం ఆ రాజుగారికి. కానీ వాటికి శిక్షణ సరిలేదు. అవి ఎవ్వరు శిక్షణ ఇవ్వబోయినా కానీ కూర్చున్నా దగ్గరకు వచ్చినా అవి తోసేస్తుంటాయి వాళ్ళని. ఇక ఎవరి వల్ల కాదు, రాజుగారికి దిగులు పట్టుకుంటుంది, వీటికి శిక్షణ ఎలా ఇప్పించాలి అని అంటారు. కానీ శిక్షణ ఇచ్చేవాళ్ళు కొట్టాలి, కొట్టి వాటికి భయం పెట్టాలి, కానీ కొట్టకూడదు. రాజుగారి ఉద్దేశంలో ఆ గుర్రాలంటే ప్రాణం కదా, వాటిని కొట్టకుండానే శిక్షణ ఇవ్వాలి అని కోరుకుంటాడు అనుకుంటుంటాడు. ఇక అలా జరిగిపోతుంటే ఈ శిక్షణ ఇచ్చినప్పుడు అంటే వాటికి ఒక క్రమశిక్షణ, ఎలా మెలగాలి, ఎలా రైడ్ చేయాలి, అప్పుడే కదా వాటికి హెల్త్ కూడా బాగుంటుంది అన్న ఉద్దేశంతో రాజుగారు ఆరోగ్యరీత్యా శిక్షణ అన్నీ కావాలని దండోరా వేపిస్తాడు రాజుగారు. నాలుగు గుర్రాలకి శిక్షణ ఎవరిస్తారు వాళ్ళకి లక్ష వరహాలు ఇస్తాను నేను, కానీ వాటిని కొట్టకుండానే శిక్షణ ఇవ్వాలి అని షరతు పెడతాడు. అప్పుడు ఒక అబ్బాయి వచ్చి నేను ఇస్తాను రాజుగారు అని చెప్పని ఒప్పుకుంటాడు. ఒప్పుకొని కాకపోతే రెండే రెండు నాకు ఇవ్వండి అవకాశాలు అని అంటాడు. ఏంటి అంటే ఆ గుర్రాలని సంవత్సరం దాకా నేను నా దగ్గరే ఉంచుకొని శిక్షణ ఇస్తాను, వాటికి ఫుడ్ కానీ అంటే వాటికి ఏదైనా సరే తినిపించడం తాగించడం అవన్నీ కూడా నేనే సొంతంగా చేస్తాను. ఇక నాకు కూడాను భోజన వసతి, ఉండే వసతి అన్నీ కూడాను నాకు ఇవ్వాలి. ఈ రెండు కోరికలు అడుగుతాడనమాట. అడిగితే ఆ రాజుగారు ఒప్పుకుంటాడు. ఒప్పుకొని ఆ గుర్రాలను ఆయనకు అప్పగిస్తాడు. ఇతను ఒక కాస్త దూరంలో ఒక మైదానంలో తీసుకుపోయి ఆ గుర్రాలని వదిలేసేసి, అంటే తాళ్ళతో కట్టి పెడతారు కదా గుర్రాలని గుర్రశాలలో, అవి వదిలేసేసి ఆ మైదానంలో అంటే ఆ గ్రౌండ్లో అవి పరిగెత్తేట్టు వదిలేస్తాడు. ఇక వాటికి బంధించలేదుగా, తాళ్ళతో ఇప్పేసేసాడు కదా, హ్యాపీగా అవి ఎంజాయ్ చేస్తా పరుగు పరుగులు తీస్తున్నాయి ఆ మైదానం గ్రౌండ్లో. ఇక అట్లాగే అవి పరుగు తీస్తుంటే స్వాతంత్రం వచ్చేసింది వాటికి, అంటే నన్ను బంధించలేదు అన్న సంతోషంతో అవి గెంతుతున్నాయి, పరిగెత్తుతున్నాయి. ఇక ఇతను కూడా ట్రైనింగ్ ఇచ్చే ఆ అబ్బాయి కూడాను వాటితో పాటే పరిగెత్తుతున్నాడు. మధ్యాహ్నం దాకా అలా వాటిని తిప్పడం, అవి పరిగెత్తడం, ఈ అబ్బాయి కూడా పరిగెత్తడం, ఇట్లా అయ్యి మధ్యాహ్నం అయిపోయాక వాటిని కాసేపు అట్లాగే ఫ్రీగా వదిలేసి తాళ్ళతో కట్టకుండా ఈ అబ్బాయి కూడా వాటికి ఫుడ్ పెట్టేసి, అంటే వాటికి తినిపించి తాగిచ్చి తను తినేసి ఒక గంట రెస్ట్ తీసుకుంటాడు, పడుకుంటాడు. ఇక అవి కూడా రెస్ట్ తీసుకుంటాయి. మళ్ళా సాయంత్రం అవుద్ది. సాయంత్రం మళ్ళా అదే ప్రకారంగా వాటిని పరుగెత్తేటట్టుగా ఈ అబ్బాయి పరిగెత్తడం, ఆ అబ్బాయిని చూసి ఇవి పరిగెత్తడం, ఇట్లాగా జరుగుతూ ఉంది. కొన్నాళ్ళు అయిపోయింది, వాటితోటే ఉంటా గడుపుతున్నాడు. ఇక ఇవి ఫ్రీగా ఉన్నాయి కదా స్వేచ్ఛగా. ఇప్పుడు ఆ అబ్బాయిని బాగా ప్రేమిస్తున్నాయి. మొదట్లో అయితే తోసేసాయి, కానీ ఇప్పుడు ఎక్కి రైడ్ చేస్తున్నా కూడాను ఆ అబ్బాయిని ఏం అనడం లేదు. కొన్ని రోజుల తర్వాత రాజుగారు ఎలా శిక్షణ ఇస్తున్నాడో చూద్దాం అని అని చెప్పని ఆ మైదానానికి, ఆ గ్రౌండ్కి వస్తాడనమాట. తనతోటే పరిగెత్తడం, వాటిని రైడ్ చేయడం అవన్నీ చూపిస్తాడు. చూపించి ఇంకొంతకాలం ఉంది కదా, అది కూడా పూర్తయ్యాక అప్పుడు రాజ్యానికి తీసుకుపోవాలని నిర్ణయించుకొని వెళ్ళిపోతాడు రాజుగారు. ఆ సంవత్సరం పూర్తి అయిపోయినాక పూర్తిగా వాటికి ఆ ట్రైనింగ్ ఇచ్చేసి రాజధానికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళాక రాజుగారు ప్రతి ఒక్క గుర్రం మీద ఆ అబ్బాయి స్వారీ చేయడము, అవి ఆ అబ్బాయి చెప్పినట్టుగా వినడము, ఇవన్నీ జరిగేసరికి రాజు అవి కూడాను చాలా చక్కగా ఉండడము, పరిగెత్తడము, యాక్టివిటీస్ అవన్నీ చేసేసరికి అవి చాలా అందంగా ఉన్నాయి. ఆ రాజుగారికి ఇష్టం కదా, అందుకని సంతోషంతో ఆ అబ్బాయికి లక్ష వరహాలు ఇచ్చిందే కాక వాటి పోషణ, వాటి మంచి చెడులు అన్నీ ఆ అబ్బాయి చూడాలని ఆ స్థానంలో ఆ అబ్బాయికి జాబ్ ఇస్తాడనమాట. ఇక అన్నీ మంచి జరిగాయి. దీంట్లోని నీతి మనం ఏం తెలుసుకోవాలి అంటే, మనలో కూడాను నాలుగు శిక్షణ లేని గుర్రాలుంటాయి అంటారు. ఒక పాత సినిమా ఉంది, మీకు తెలుసో లేదు, కోరికలే గుర్రాలైతే అనే సినిమా. మనలో ఉండే కొన్ని దుర్గుణాలే అవి గుర్రాల్లాగా పనిచేస్తుంటాయి. వాటిని ఎలా మనం అరికట్టాలి అంటే, మనలో ఉండే నాలుగు గుర్రాలు ఏంటంటే శిక్షణ లేని గుర్రాలు. శిక్షణ లేని గుర్రాలకి మనమే ట్రైనింగ్ ఇచ్చుకోవాలి. ఒకటి చింత అంటే ఆలోచన, ఆలోచించాలి. మనకి ఏదైనా బాధ వచ్చిందా దాన్నే పట్టుకొని ఆలోచిస్తూ కూర్చుంటే సాల్వ్ ఎప్పుడు అవద్ది? దానికి ఒక మార్గం వెతుక్కోవాలి. అంటే మనం దీనివలన ఎలా బయటపడాలి అనేది వెతుక్కోవాలి మనకై మనమే. ఎవరో వచ్చి మనకేం హెల్ప్ చేయరు కదా ఆ బాధ నుంచి బయటపడడానికి, కాబట్టి మార్గం వెతుక్కోవాలి. రెండోది కోపం. కోపం వలన ఏమవుద్దంటే, ఎదుటోళ్ళు మనల్ని బాధ పెట్టారు, మనం కోపగించుకొని బాధపడితే వాళ్ళకి నష్టం జరగద్దో జరగదో మనకు తెలియదు, కానీ మనకే నష్టం జరగద్దు. కాబట్టి ఆ కోపం నియంత్రించుకోవాలి అనని రెండవది. ఆ నియంత్రించుకోవడంలో కూడా అంటే అతిగా కోపపడకూడదు, అతిగా మంచితనము ఉండకూడదు, ఎంతలో ఉండాలో అంతవరకే ఉండాలి. ఇక గర్వం, కొంతమంది గర్వంగా ఉంటారు. ఈ పని నేను చేయగలను అనుకోవడం వేరే, ఇది నేనైతేనే చేయగలను అనేది ఒక గర్వం అన్నమాట. ఈ గర్వాన్ని వదిలేయాలి. అంటే ప్రతి ఒక్కటి మనకు తెలిసి ఉండదు కదా, మనము ఎప్పటికీ జీవితాంతం విద్యార్థులమే, అందుకని అన్నీ తెలిసి ఉండవు కదా, అందుకని గర్వం పనికిరాదు అన్నారు. నాలుగోది అత్యాశ. ఆశ ఉండాలి, కానీ ఆశ అనేది ఏంటి, మనం ఎలా బ్రతకాలి, ఎలా బ్రతికితే మనం సంతోషంగా ఉండగలము అని సంపాదన కానీ ఏ దాని గురించైనా కూడాను ఏంటంటే కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అన్నారు కదా అబ్దుల్ కలాం గారు. అట్లాగే మనకు ఆశలు అనేది, ఆశ లేని జీవితం మనకేమనిపిస్తుంది అంటే శూన్యంగా ఉంటుంది, దేని మీద వ్యామోహం ఉండదు. ఇక మనకి సన్యాసులకి తేడా ఏముంటుంది? అందుకని ఆశ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. కానీ అది ఆ ఆశ ఎలా ఉండాలి అంటే స్వచ్ఛంగా ఉండాలి. మనం ఏ పని చేసినా కూడాను నిజాయితీగా చేయాలి. అడ్డదారిలో పోయి సంపాదించడము, అడ్డదారిలో సంపాదించింది మనకు నిలవదు. ఏదైనా సమపాళలోనే ఉండాలి. మనకి బాడీలో ఏదైనా జబ్బు వచ్చిందంటే షుగర్ అంటారు, బీపీ అంటారు, థైరాయిడ్ అంటారు, ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఉంటాయి. అవి ఏంటంటే నార్మల్గా ఉండాలి. ఇలా లో ఉన్నా హై ఉన్నా రెండు జబ్బులు లెక్కే. అందుకని ఆశ ఉండాలి, కానీ అది సక్రమమైన మార్గంలోనే సంపాదన ఉండాలి. అడ్డదారిలో పోవడం అంటే ఎవరినో ఒకరిని మోసం చేయడం కానీ దొంగతనం చేయడం కానీ ఇవన్నీ తప్పు. ఈ నాలుగింటిని కనుక మనం అరికట్టుకుంటే జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగగలము అని మహానుభావులు చెప్పిన ఈ స్టోరీని మీకంతా చెప్పాను. ఎవరికి ఎంత మాత్రం అర్థమైందో. ఇలాంటి నీతి కథలు చాలా వరకు చాలామందికి నచ్చవు. కాకపోతే కనీసం మీకు నచ్చకపోయినా ఈ కథ విని మీ చిన్న పిల్లలు ఉంటారు కదా మీ ఇళ్ళల్లో, మీ బిడ్డలు చిన్నవాళ్ళు అయితే మీ బిడ్డలకు చెప్పుకోండి మంచిగా. లేదా మీకు మనవలు మనవరాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పుకోండి. ఈ రోజుల్లో కథలు చెప్పేవాళ్ళు కూడా కరువైపోయారు. వినడానికి కూడా వాళ్ళకి టైం లేకుండా పోయింది. ఖాళీగా ఉన్నప్పుడు వీలైతే చెప్పుకోవచ్చు. అందుకని ఈ స్టోరీ చెప్పాను. మీకు గనక నచ్చుంటే ఒక కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. మళ్ళా ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఉంటానండి.